Attention! Attention!
మన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి అతిథులందరూ వచ్చేస్తున్నారు.
లేదు సార్, జా- జాతీయ పతాకాన్ని గౌరవ కలెక్టర్ గారు ఆవిష్కరిస్తారు. ఎవరు చప్పట్లు కొట్టద్దు. సెల్యూట్. ఆర్డర్.
శాల్యూట్ చెప్పినప్పుడు శాల్యూట్ చేయాలి, ఆర్డర్ చెప్పినప్పుడు డౌన్ చేయాలి.
జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకయ్య గారు.
పిల్లల వల్ల మారేటటువంటి ఒక పెద్ద అద్భుతమైన కళ.
ముప్పై రెండు విభాగాలు, కల్చరల్ విభాగాలకు సంబంధించి పదిహేను విభాగాల్లో నలభై ఏడు విభాగాలలో ఈ రెండు రోజుల పాటు, ఈ రోజు రేపు రెండు రోజుల పాటు ఈ కార్యక్రమం జరగబోతా ఉంది. ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారిగా ఒంగోలు
తర్వాత ఇందులో పాల్గొన్న టీచర్లు కూడా మారిపోవాలి. వీళ్ళు చైల్డ్ ఫ్రెండ్లీ టీచర్లుగా మారిపోవాలి.
మీ అందరి యొక్క సహకారంతో కృషి చేస్తామని చెప్పి తెలియజే వెన్నుదన్నుగా నిలుస్తున్నటువంటి ప్రతిభా విద్యా సంస్థల అధినేత శ్రీ నల్లూరి వెంకటేశ్వర్లు గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. జిల్లా పరిషత్ నుంచి పూర్తి సహాయ సహకారాలు మరియు మేజిస్ట్రేట్ గారైనటువంటి శ్రీ ఏఎస్ దినేష్ కుమార్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. హాజరైన చిన్నారులకి అందరికీ నా ఆశీస్సులు. అదేవిధంగా మీ అందరి
కాకుండా ఉండలేకపోయారు. చైర్పర్సన్ గారు, పిల్లలన్నా చదువులన్నా పాఠశాలలన్నా ప్రతి
ఈరోజు చాలా ఒక మంచి కార్యక్రమాన్ని ప్రకాశం జిల్లాలోనే బాలోత్సవం అంటే బాలల్లో.
అలాగనే మన
మిగిలినటువంటి పెద్దలు, కార్యకర్తలు చాలా మంది ఉన్నారు మాట్లాడాల్సిన.
అద్భుతమైనటువంటి తన.
ఒంగోలు నగరం పీవీఆర్ హై స్కూల్లో బాలోత్సవం కార్యక్రమం ఆ, నిర్వహించడం జరి జరిగింది. దీనికి అతిథులుగా మన జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, మన ఆ, విట్ల బాలసుబ్రహ్మణ్యం గారు, ఎక్స్ ఎక్స్ ఎమ్మెల్సీ గారు, స్థానిక మేయర్ గారు అండ్ వివిధ ఆ, అధికారులు, మన ఆనందరావు గారు and donors, all teaching community అందరూ కూడా ఇవాళ ఏకంగా ఆర్గనైజ్ చేసేసి దాదాపుగా ఒక ఫోర్ థౌజండ్ స్టూడెంట్స్కి ఒక మంచి వేదిక ఇచ్చారు. పిల్లలు కూడా చాలా ఆర్వంగా ఆ, దాదాపుగా ఒక ఫార్టీ డిఫరెంట్ ఈవెంట్స్లో పాల్గొనడానికి ఎంటైర్ జిల్లా వ్యాప్తి నుంచి ఇవాళ రావడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ఇవాళ నుంచి రేపు దాకా జరుగుతుంది. రేపు ఈవినింగ్ ఆ, దీనిలో గెలిచిన వాళ్ళకి ప్రైసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీనికి కావాల్సిన ప్రతి ఆ, సదుపాయాలన్నీ కూడా ఈ teachers as well as local corporations కలిపి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా డోనర్స్ వాళ్ళకి కావాల్సిన ప్రైసెస్ కానీ, వాళ్ళకి కావాల్సిన భోజనాలు కానీ కూడా చేయడానికి ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమం ముఖ్యంగా ఆ, మొట్టమొదటిగా మన జిల్లాలో జరగడం చాలా సంతోషము. వివిధ రాష్ట్రంలో వేరే లొకేషన్స్లో జరుగుతున్నప్పుడు ఎందుకు ప్రకాశంలో జరగలేదు అనే విషయం ఆ, చాలా రోజుగా చూసుకుని ఉన్నాము. సో ఇవాళ అది చ- జరగడం చాలా సంతోషము. ఇది మాత్రం కాకుండా నెక్స్ట్ రాబోయిన టైంలో కూడా ఇంకా ఎక్కువ సంఖ్యలో పిల్లలకి దీని గురించి అవగాహన ఇచ్చేసి, వాళ్ళ స్ఫూర్తి ఇచ్చేసి, ఇంకా ఎక్కువ సంఖ్యలో పిల్లలు వచ్చి ఇట్లాంటి పోటీల్లో పాల్గొనడానికి ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక ఆపర్చునిటీ ఇవ్వడానికి వేదిక ముందుకు వస్తుంది. ఆ, పిల్లలందరూ కూడా చాలా ఆర్వంగా ఆ- అన్ని పోటీలకు ప్రిపేర్ చేసేసి ఇక్కడ రావడం చాలా సంతోషము. ఎస్పెషలీ ఇది ఇంత ఇలాంటి మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన ఈ టీచర్స్, డిఫరెంట్ కమిటీస్ పెట్టేసి చేయడము and other donors and volunteers వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటాను.